పార్వతీపురం మన్యం జిల్లా సిబిఐ విచారణతో నిజం నిగ్గు తేల్చాలని మాజీ ఉప ముఖ్యమంత్రి రాజన్న దొర అన్నారు. చంద్రబాబు పాప ప్రక్షాళన కోసం వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజలు జరుపుతున్నామన్నారు. రాజ్యాంగ పదవులలో ఉంటూ మతపరమైన వ్యాఖ్యలు సరికాదని, ఎన్నోసార్లు తిరుమల వెళ్లిన జగన్కి అప్పుడు లేని డిక్లరేషన్ ఇప్పుడెందుకని ప్రశ్నించారు. సిట్ వద్దు, సిబిఐ లేదా సుప్రీంతో విచారణ జరపాలని భక్తుడిగా డిమాండ్ చేశారు. లడ్డూ కల్తీ ఆరోపణలతో తిరుమల ప్రతిష్ట దిగజార్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మతం అనేది లేదు అని అర్థం. నేపాల్ ఉంది, హిందూ దేశం. చాలా దేశాలు ఉన్న ముస్లిం దేశాలు, క్రిస్టియన్ దేశాలు, భారతదేశం ఇది. దాని ప్రకారము పదవుల్లో ఉన్న వ్యక్తులు ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, మంత్రి అయినా, ముఖ్యమంత్రి అయినా, ఉప ముఖ్యమంత్రి పదవుల్లో ఉన్న ఒక మతానికి ఒత్తాసు పలకకూడదు. నేను ఇప్పుడు సామాన్యును, నేను దేనికైనా ఒత్తాసు పలుక్కుంటాను. ఎందుకు చెప్పాను, నేను హిందువును, నా హిందూ మతం గురించి నేను చెప్పుకుంటాను, నా గొప్పతనాన్ని చెప్పుకుంటాను. మీరందరూ వచ్చండి, హిందూ మతాలు కలిసిపోమంటాను. నేను సామాన్యును, హిందూ భక్తును, హిందూ మతాన్ని నమ్ముకున్నాను కాబట్టి. కానీ ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, మంత్రి అయినా, ఉప ముఖ్యమంత్రి అయినా ఒక మతాన్ని ఒత్తాసు పలకకూడదు. ఒత్తాసు పలకాలి, మీ పదవులకు రాజీనామా చేయండి. రాజ్యాంగం మీద పదవి ప్రమాణం చేసి ఎమ్మెల్యేగా మీరు పదవి బాధ్యతలు స్వీకరించారు. రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మీరు మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా, ముఖ్యమంత్రిగా పదవులు స్వీకరించారు. అటువంటి మీరు పదవులు త్యాగం చేయించండి. మీకు భారతదేశంలో రాజ్యాంగం ఏం చెప్తున్నది అసలు? ఇది భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగ పీఠిక, ఇంగ్లీషు ప్రియాంబుల్ అంటారు. ఈ ప్రియాంబుల్లో ఏది మార్చినా సరే రాజ్యాంగము సవరణ చేసినప్పుడు కూడా ప్రియాంబుల్ మార్చడానికి వీలు లేదు. అది తీసుకోవాలి. మీకు తెలియదా? 2017లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉంది కదా, ఆయన వేసిన బోర్డే ఉంది కదా టీటీడీలో. చంద్రబాబు వేసిన తిరుమల తిరుపతి దేవస్థానము బోర్డే ఉంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నారు. అప్పుడు ఆయన నవంబర్ 6వ తేదీ 2017లో మరి యాత్ర, పాదయాత్ర, ప్రజా సంకల్ప యాత్ర చేసే ముందు తిరుమల తిరుపతి దానంకి వెళ్ళాడు ఆయన. మరి అప్పుడు ఎందుకు అడగలేదు మీరు? అప్పుడు ఎందుకు అడగలేదు? మీరే కదా ఉన్నారు. ఇచ్చాపురంలో పూర్తయిపోయి తిన్నగా నేరుగా వెళ్ళారు. అక్కడ ఇచ్చాపురం నుంచి ట్రైన్లో వెళ్ళిపోయి మెట్లు నడుచుకుంటూ వెళ్ళాడు ఆయన జగన్మోహన్ రెడ్డి. మేము కూడా వెళ్ళాం. ఆయనతో నడవలేక మేము వేరే గుండిపోయినాం అంతే. మెట్ల మీద నడుచుకుని వెళ్ళాడు ఆయన. దేవస్థానం దేవుని దర్శించుకున్నాడు.
ఆ తర్వాత ఎన్నికలకు వచ్చాడు ఆయన. మరి అప్పుడు ఎందుకు అడగలేదు అంటున్నాను మీరు. ఆ డిక్లరేషన్ ఆయన ఎందుకు అడగలేదు అంటున్నాను. ఆయన ముఖ్యమంత్రి కాకముందే 2 సార్లు వచ్చారు ఆయన. మీరు ఎందుకు అడగలేదు డిక్లరేషన్ అంటున్నాను. ఇంక సిట్ ఎందుకు అంటాను నేను. వాళ్ళు ఏది చెప్తారు ఇదానే రాసుకుంటారు. ముఖ్యమంత్రి కింద పనిచేసే వాళ్ళు ముఖ్యమంత్రి ఏది చెప్తే రాసుకుంటారు. నంది కాదు పంది అంటే పందే రాస్తారు వాళ్ళు, పంది కాదు నంది అంటే నందే రాస్తారు వాళ్ళకి లేదు. కాబట్టి సిట్టుతో పని జరగదు ఇక్కడ. నిజాలు నిగ్గు తేలాలి. దెబ్బతిన్నారు మనోభావాలు, హిందువుల మనోభావాలు దెబ్బతిన్నారు. నా మనోభావం కూడా, నేను హిందువును, అందుకే నేను చెప్తున్నది వెంకటేశ్వర స్వామి పుస్తకం చూడండి. ఇది నేను 2010 2011 నుండి శాశ్వత సభ్యుని. నేను ప్రతి నెల కూడా నాకు వస్తుంది. నేను హిందువుడు కాబట్టి ఒక హిందువుడిగా అడుగుతున్నాను నేను, వెంకటేశ్వర స్వామి భక్తుడిగా అడుగుతున్నాను నేను. ఇది నిగ్గు తేల్చాలంటే సిబిఐతో దర్యాప్తు చేయించాలి. ఇది నిగ్గు తేల్చాలంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తి లేదా హైకోర్టు న్యాయమూర్తి చేత దర్యాప్తు చేయించాలి. నేను డిమాండ్ చేస్తున్నాను. నేను హిందువుని బొట్టు పెట్టుకున్న రోజుకి 2 పూట్ల పూజలు చేసుకుంటాను. నేను ఒక హిందువుగా డిమాండ్ చేస్తున్నాను. నేను అసలు మనం తగ్గించుకున్న హిందుకున్న ప్రాముఖ్య, లడ్డుకున్న ప్రాముఖ్యతను, లడ్డుకున్న విశిష్టతను తగ్గించుకున్నాం మనం. ఎవరైనా సరే పదవుల్లో ఉన్న వాళ్ళు లడ్డు మీద నెయ్యి మీద ఒక ఫిర్యాదు వచ్చింది, అది నిజమో లేదో మనకు నిగ్గు తేలుద్దాము, దాన్ని దర్యాప్తు చేస్తానని చెప్పాలి. అంతేగాని వీళ్ళే సర్టిఫికెట్ ఇచ్చేస్తే నెయ్యి వచ్చేసింది, లడ్డూలు వేసినారు, తినేశారు. హిందువుల మనోభావాలు ఎలాగుంటాయి? మా అధికారంలో ఉండేటప్పుడు అటు మేము వేసిన కమిటీ కాబట్టి మా వాళ్ళు అంటున్నాం. యాక్చువల్గా కమిటీతో ఏ ముఖ్యమంత్రికి సంబంధం ఉండదు. కమిటీ ఒకసారి వేసిన తర్వాత ఆ కమిటీ అది అటానమస్ బాడీ ఉంటుంది కాబట్టి వాళ్ళు చూసుకుంటారు. అక్కడ చైర్పర్సన్, కమిటీ మెంబర్లు, ఆ కమిటీ మెంబర్లు దేశంలో చాలా చాలా మంది ఉన్నారు. భారతదేశం నుంచి ఉన్నవారు, చాలా రాష్ట్రాల నుంచి ఉన్నారు.